చోడవరం మెయిన్ రోడ్లో ఉన్నటువంటి సీసీ రోడ్డు కానీ, చోడవరం మెయిన్ రోడ్డు తాత్కాలికంగా అక్కడ ఉన్నటువంటి మధ్యలో గొలిచేసి స్థానిక కాంట్రాక్టర్ అయినటువంటి కళ్యాణదుర్గం తెలుగుదేశం అభ్యర్థి సురేంద్రబాబు ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ మధ్యలో అర్ధాంతరంగా ఆపేసి వర్క్ చేయకుండా వెళ్ళిపోతే, వెంటనే నేను గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఆయన ఆదేశం మేరకు కూడా సొంత నిధులతో 89 లక్షల రూపాయలతో ఈరోజు నర్సీపేట, గాంధీగ్రామ్, చోడవరం డిగ్రీ కాలేజీ వరకు కూడా తారు రోడ్డు ఏర్పాటు చేసాం. అలాగే ఇదే సిమెంట్ రోడ్డు ఒక పక్క వేసి ఒక పక్క వదిలేస్తే దానికి వెనకాతలు ఉన్నటువంటి బెర్మ్స్ కంప్లీట్ చేసుకొని ఈ కొత్త రోడ్డు కూడా సుమారు 200 మీటర్ల పైన ఉన్నటువంటి ఇది కూడా 45 లోడ్లు, 7 క్యూబిక్ మీటర్స్ ఈచ్ లారీ, మొత్తం మెటల్ అంతా కూడా మేము ఇచ్చి ఆ కాంట్రాక్టర్కి చెప్పి, బాబు నువ్వు లేబర్ ద్వారానే చేయించుకో, రేపు పొద్దున్న బిల్లు ఏదైనా దీనికి వస్తుంది, అందుకని ఆ బీటీ రోడ్డుకి అయితే బ్లాక్ టాప్ రోడ్స్.